విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Paul Prudhvi Ministries సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన విజయవాడ మహాపట్టణంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం నందు బెంజ్ సర్కిల్ దగ్గర పంటకాలవ రోడ్డు నందు జరుగుతుంది. జూలై 2వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని యొక్క శక్తిని పొందుకున్నారు, అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గ్రుడ్డివారు చూస్తున్నారు. అలనాటి అపోస్తుల కాలములో జరిగిన అద్భుతాలు ఈ కాలములో దేవుడు జరిగిస్తున్నాడు. రండి, సమస్యల నుంచి విడుదల పొందుకోండి, దేవుని యొక్క శక్తి చేత నింపబడండి. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. జూలై 2వ తేదీ ఉదయం 9 గంటలకు రండి, ఆశీర్వదించబడండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మనం ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు దేవుని యొక్క ప్రశస్తమైన సన్నిధి మనతో ఉంటుంది. ఆయన సన్నిధి మనతో ఉండినప్పుడు ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషం మన హృదయాల్లోనికి వస్తుంది, మన జీవితాల్లోనికి వస్తుంది. మన యొక్క జీవితాలన్నీ కూడా, మన హృదయం అంతా కూడా ఆనందంతో నింపబడుతూ ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, ప్రతి ఉదయం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు మిమ్మలను మమ్మలను ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నాయి కదా. మరి ఈ దినం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనల్ని బలపరచాలని ఆశతో చక్కటి శ్రేష్టమైన వాగ్దానం తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందు. Praise the Lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం ప్రభు మనకి ఇస్తున్నారు నాన్న. ప్రభు అంటున్నారు, నీవు మరి ఆయన యెహోవా చేతులట భూషణ కిరీటముగాను రాజకీయ మకుటముగాను ఉండు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, మీ యొక్క పరిస్థితులను ఒక్కోసారి చూసుకుంటున్నప్పుడు ఎంత బాధ అనిపిస్తున్నారు కదా. మీ దీన పరిస్థితులు, మీ దరిద్రమైన పరిస్థితులు, అప్పులు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, అలాగే మరి వ్యాపారాల్లో సమస్యలు, ఇవన్నీ సమస్యలు మీ చుట్టూ ఆవరిస్తూ ఉన్నప్పుడు, మీ పరిస్థితి అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయినప్పుడు, ఎవరూ లేక మరి ఒంటరైపోయిన స్థితిలో మరి బాధపడుతూ కృంగిపోతూ ఉంటారు కదా. అయ్యా, నా స్థితి ఇంతేనా, నా పరిస్థితులు ఇంతేనా, ఎప్పుడు ఇదే స్థితిలో నేను ఉండాలా, అయ్యా ఒంటరిని అయిపోయాను, మరి నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, అసలు నా జీవితం ఇలాగే అయిపోతుందా ఇక అని బాధపడుతూ ఉంటారు కదా. ప్రియ దేవుని పిల్లలారా, ఒకవేళ ఈ ఉదయకాలం వాగ్దానం చూస్తున్నా మీ జీవిత పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయా? ఏం చేయాలో అర్థం కాక ఒంటరితనంలో, ఆ యొక్క వేదనలు, బాధలు, శోధనలో, ఆ దీన పరిస్థితులను చూసుకొని, ఆ అప్పు సమస్యలు చూసుకొని, ఏంటయ్యా నా జీవితం, ఏంటయ్యా నా పరిస్థితి, ఎప్పుడు ఇదే స్థితిలో నేను ఉండాలా, నా స్థితి మారదా అని ఒకవేళ బాధపడుతూ ఉన్నారేమో. ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు. ప్రభు అంటున్నారు, నిన్ను ఆయన చేతులను భూషణ కిరీటంగా నేను చేస్తానని, రాజకీయ మకుటంగా నేను చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, చూడండి, మరి దేవాది దేవుడు బానిసగా మారిన, మరి బానిస అయిన యోసేపును దేవుడు రాజసింహాసనం ఎక్కించారు కదా. మరి దీనస్థితిలో, దరిద్రమైన పరిస్థితిలో ఉన్న గొర్రెల దొడ్డులో ఉన్న మరి దావీదును సింహాసనం ఎక్కించారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మీ స్థితిలో కూడా దేవుడు మీ స్థితిని జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని కూడా ఆ గొప్ప కృపలోని తీసుకొని వెళ్తారు. ప్రభు అదే చెప్తున్నారు ఈ ఉదయకాలం, నువ్వెందుకు కృంగిపోతున్నావు? నీ పరిస్థితులను చూసి నువ్వెందుకు ఒంటరినైపోయాను అనుకుంటున్నావు? నీ పరిస్థితులను చూసి ఇలాగే ఉండిపోతాయేమో నా స్థితి, ఇలాగే దీనంగా ఉండిపోతానేమో, ఇక నా స్థితి మారదేమో, నా పరిస్థితులు మారవేమోనని ఎందుకు కృంగిపోతున్నావు? నువ్వు నీ దేవుని చేతులు నువ్వు మరి నువ్వు భూషణ కిరీటంగా, రాజకీయ మకుటంగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు బిడ్డ. ధైర్యంగా ఉండండి. దావీదును మరి గొప్పగా ఆశీర్వదించాడు కదా. అలాగే యోసేపును దేవుడు గొప్ప స్థానంలోకి తీసుకుని వెళ్ళాడు కదా. మరి అలాగే మిమ్మల్ని కూడా నేను చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. మనం ఎందుకు కృంగిపోవాలి? ధైర్యంగా ఉండండి, ధైర్యం తెచ్చుకోండి. ఈ మాటలు పట్టుకొని దేవుని స్తుతించండి. అయ్యా, నా స్థితిని చూసి ప్రభువా ఇక నా పరిస్థితులు ఇలాగే ఉంటాయి అనుకున్నాను, కానీ ప్రభువా నన్ను ఎంత గొప్పగా నువ్వు చూస్తున్నావయ్యా, నన్ను భూషణ కిరీటంగా చేస్తావయ్యా. అయ్యా ఇదిగో రాజకీయ మకుటంగా చేస్తావయ్యా. అయ్యా నీకే వందనాలు ప్రభా, నీకే స్తోత్రాలని మరి దేవునికి స్తోత్రాలు చెప్పండి. మరి దేవుని యొక్క మహాకృప మీ యొక్క నిండైన జీవితంలోనికి వచ్చి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహోన్నతుడ, వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన శ్రేష్టమైన మహిమోన్నతమైన నామమునకు కోటాను కోట్ల స్తోత్రాలు అర్పిస్తున్నాం ప్రియ తండ్రి. ఈ ఉదయకాలం ప్రభా శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చి అయ్యా ఇదిగో తండ్రి మమ్మల్ని అందరినీ ఎంతగానో బలపరిచినందుకు వందనాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా నీ చేతులు భూషణ కిరీటముగా రాజకీయ మకుటముగా మమ్మల్ని చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవా నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రాలు. ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, అయ్యా ప్రతి వారి కుటుంబంలో ఉన్న వేదన, బాధ, శోధన, దుఃఖమంతా కూడా కొట్టివేయబడును గాకని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా నాయన దీన పరిస్థితులు, దరిద్ర పరిస్థితులు మార్చబడాలి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన వారు ఉన్నతమైన స్థాయిలోనికి వచ్చుదురుగాక తండ్రి, నీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి రోగులుగా బలహీనులుగా ఎవరైనా ఉన్నారేమో వారిని ముట్టండి, తాకండి, సంపూర్ణ స్వస్థత ఇవ్వండి తండ్రి నాయన, నీకే స్తోత్రాలు. చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి, చెదిరిపోయిన జీవితాలను స్థిరపరచండి అయ్యా. కోర్టు కేసులు ఎవరికైనా ఉంటే ప్రభా ఆ కేసుల విషయంలో ప్రభా మీరు న్యాయం జరిగించండి బిడ్డలకి ప్రభా. దేవానికే స్తోత్రాలు తండ్రి నాయన. సేవా పరంగా ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. అయ్యా అలాగే తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న అయ్యా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని నూతనమైన దీవెనలు, నూతనమైన ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపండి అయ్యా. ఈ సంవత్సర కాలం నీ కృపాక్షేమాలతో వారిని నడిపండి ప్రభా. అయ్యా అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మేము పొందుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.